నమస్తే, welcome to our channel. నేను మెస్సేరి. samantha naga chaitanya పెళ్లి తర్వాత, విడాకుల తర్వాత ఎక్కడ కూడా ఇద్దరు కలిసి కనిపించలేదు. అయితే ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో అమెజాన్ ప్రైమ్ అంటే నిర్వహించిన ఒక ఈవెంట్లో ఇద్దరు కలిసి ఒక వేదిక మీద కనిపించడం జరిగింది. అయితే దీనిపైన మనకి తన ఒపీనియన్ పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ వాళ్ళది ఒక వేదిక అయితే మనం చూసాము. ఆ సభ ఆ వేదిక మీద ఏంటంటే naga chaitanya samantha ఆఫ్టర్ వాళ్ళ డివోర్స్ తర్వాత ఒక వేదిక మీద కనబడ్డారు. సో దీన్ని మనం అంటే ప్రేక్షకులు ఏమనుకుంటున్నారంటే కొంతమంది వీళ్ళు మళ్ళీ కలవబోతున్నారు అని చెప్పేసి కొన్ని రూమర్స్ కూడా వస్తున్నాయి, అది వింటున్నాం. అది ఎంత ఫన్నీగా ఉంది అంటే మనం చూసాం. కాకపోతే దీని వెనకాల వేరే కారణం ఉందని మనకు తెలుసు. సో అది ఏంటి అనేది మీరు చెప్తే.
See for example Samantha Naga Chaitanya వాళ్ళ వృత్తులు ఏంటి? samantha ఏం చేస్తుంది?
ఇద్దరు ఒకరు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న యాక్టర్స్, they are actors,
ఈయన naga chaitanya ఏం చేస్తాడు?
యాక్టింగ్.
ఇప్పుడు samantha సాఫ్ట్వేర్ ఉద్యోగి, naga chaitanya ఏదైనా సినిమా ఇండస్ట్రీ అయితే ఏదైనా ఈవెంట్లో ఇద్దరు తలుక్కున మెరిస్తే ఆడ ఆవిడెందుకు వచ్చింది, ఈయన ఎందుకు వచ్చాడని మాట్లాడుకోవచ్చు. అప్పుడు కూడా ఆరాలు తీస్తే పెళ్ళికొడుకు ఆ సాఫ్ట్వేర్ ఇంజనీరు వాళ్ళ ఆఫీస్లో పనిచేసేది కాబట్టి పిలిపి వచ్చేందుకు ఆవిడొచ్చింది, ఆ అమ్మాయి సినిమాలో పనిచేసేది కాబట్టి పిలిస్తే ఈయన వచ్చాడని కూడా మాట్లాడుకోండి, తప్పులేదు. ఇద్దరు సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు బోల్డ్ అన్ని వేడుకలు ఉంటాయి, బోల్డ్ అన్ని అవార్డ్ ఫంక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సిటాడెల్కి ఆస్కర్ వచ్చింది, దూతకి ఆస్కర్ వచ్చింది, ఒకే వేదిక పంచుకోవద్దా? వాడు వస్తున్నాడా నేను రాను అని పీడు ఉంటుందా?
పంచుకుంటారు.
వస్తుందా నేను రానని ఈయన ఉంటాడా? It happens. See, ఇద్దరు మనస్ఫూర్తిగా విడిపోయారు అంతే. విడిపోయారు కదా అని చెప్పి ఈవిడ వెళ్ళే ప్రదేశానికి ఆయన రావద్దు, ఆయన వచ్చే ప్రదేశానికి ఈవిడ వెళ్ళొద్దు అనేది ఏం లేదు. ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోలో సిటాడెల్కి సంబంధించి నేను ఒక సెట్ వేసి అక్కడ షూట్ చేయాలి, నువ్వు రావా షూటింగ్కి? అన్నపూర్ణ is the studio, అది ఎవరిదైతే నాకేంటి, it's it's a studio, work is work.
work is work అంతే కదా.
Annapurna studio కూడా samantha వెళ్ళింది, మొన్న కూడా వెళ్ళింది, అక్కడ కూడా షూట్ చేసింది, షూట్ చేశారు, అక్కడికి వెళ్ళింది, నష్టమేం లేదు, ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగా చేసుకుంటారు వాళ్ళు పనులు.
షా శాకుంతల మూవీ కూడా అక్కడే షూట్ చేశారు.
అక్కడ వాళ్ళు మాట్లాడుకోనంత మాత్రాన, విడిపోయినంత మాత్రాన కలిసినప్పుడల్లా హు అని మొహం తిప్పుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. They happen. లేదా ఎరా ఇక్కడికి వచ్చావా నిన్ను అని చెప్పేసి ఇప్పుడు వెళ్ళి నరికి గొంతు పట్టుకొని పిసికే అంత కూడా లేదు. మనం అలా అనుకుంటాం అంతే. ఇక్కడ ఏం జరిగింది, అమెజాన్ ప్రైమ్ ఏదో ఆనందం తట్టుకోలేక ఒక ఈవెంట్ చేసింది. అంతకుముందు దీనికి మూలం ఏంటంటే మన ఆహా ఈవెంట్. ఇంతకుముందు ఎప్పుడు అమెజాన్ చేయలే ఇలా. ఆహా వాళ్ళు కూడా ఆ మధ్యకాలంలో వాళ్ళ రాబోయే వెబ్ సిరీస్లు, వాళ్ళ రాబోయే సినిమాలు అన్నీ కలిపి ఒక వేదిక మీద ఒక ఈవెంట్ చేశారు. దానికి వీళ్ళందరూ మంచి అతిథులుగా హాజరు హాజరై బాగా జరిగింది ఈవెంట్ అయితే. ఏదో సంథింగ్ ఒక ప్రమోషనల్ టైప్ ఆఫ్ అన్ని వెబ్ సిరీస్కి అన్ని సినిమాలు కలిపి ఒకే ప్రమోషనల్ వేడుక అని చెప్పుకోవచ్చు. అలా వీళ్ళు కూడా చేస్తే సిటాడెల్ ఇప్పుడు తెలుగులో ఇండియన్ సిటడల్ యూనివర్స్లో ఇండియన్ వెర్షన్ అని హనీ బన్నీ ఏదో చేసుకున్నారు వాళ్ళు, సన్నీ బన్నీ సంథింగ్ బన్నీ బన్నీ సన్నీ ఏంటో అది వాళ్ళది చే దానికి సంబంధించినటువంటి ప్రమోషనల్ కార్యక్రమాల్లో భాగంగా ఆ హీరో ఆ హీరోయిన్, హీరో ఎవరు వరుణ్ ధావన్, హీరోయిన్ ఎవరు samantha, ఇద్దరు కలిసి అక్కడికి వచ్చారు.
samantha.
నెక్స్ట్ దూత అనే ఒక వెబ్ సిరీస్ వచ్చింది, సైలెంట్గా వచ్చింది, చాలా పెద్ద హిట్ అయింది.
అవును.
అఫ్కోర్స్ అది షూట్ అయి మొదలై రెండేళ్ళు మూడేళ్ళు అయిపోయినా కూడా చాలా కాలం తర్వాత రిలీజ్ అయింది. సైలెంట్గా వచ్చినా సరే naga chaitanya చాలా రోజుల తర్వాత కనబడ్డారని తొంగి చూసిన వాళ్ళు కొంతమంది, ఇదేదో బాగుందని చూసిన వాళ్ళు కొంతమంది, నిజంగా బాగుంది చూశారు. ఈ మధ్యకాలంలో వెబ్ సిరీస్లు అందరికీ నచ్చుతున్నాయి. ఆ మధ్యకాలంలో రిలీజ్ అయిన కొన్ని వెబ్ సిరీస్లో ఇది ఇంకొంచెం బాగుంది, సో చూశారు అందరూ. హిట్ అయినప్పుడు ఏదైనా సరే వెబ్ సిరీస్ హిట్ అయితే వెంటనే మనకి గబగబా పార్ట్ టూ రావాలి కదా, రాకపోతే ఎలా అలా అని చెప్పేసి అఫ్కోర్స్ దాని పార్ట్ టూ కూడా షూట్ చేశారని ఒక వినికిడి. దాన్ని సంబంధించి ప్రమోషన్స్లో భాగంగా ఈయన వచ్చాడు. సో ఇప్పుడు ఆ స్టేజ్ మీద Amazon Prime Originals presents Citadel అనగానే వీళ్ళు వస్తారు, ఓ చెక్క ముక్క, ఓ శాలువ, ఒక బొకే, కాసేపు ఈమె వాగుద్ది, కాసేపు ఆయన వాగుతాడు, కాసేపు వాళ్ళందరూ కలిసి నవ్వుతారు, చప్పట్లు కొడతారు, ఓ ట్రైలర్ వేస్తారు, అయిపోద్ది. నెక్స్ట్ ఆ తర్వాత ఇప్పుడు ప్రవేశపెడుతున్నాం దూత అంటే ఈయన రావాలి, దానికి సంబంధించిన వాళ్ళు రావాలి, ఈయనకు కూడా అదే ఓ శాలువ, ఓ చెక్క ముక్క, ఓ పూల గుచ్చం ఇవన్నీ ఇస్తారు.
క్రూ వస్తాను.
ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ ఈవెంట్కి సంబంధించినటువంటి ఈవెంట్లో ఇప్పుడు మనకు వచ్చిన వార్త పక్కన పెడితే రేపటి రేపేమవుతుందో కూడా ఇప్పుడే చెప్తా చూడు. నెక్స్ట్ రేపు ఏం చేస్తారు తెలుసా, సేమ్ స్టేజ్ కదా, సేమ్ స్టేజ్ని ఇట్లా చూసి samantha ఎక్కడి వరకు ఉందో అక్కడ కట్ చేసి, naga chaitanya ఎక్కడి వరకు ఉందో అక్కడ కట్ చేసి, ఈమె చేతిలో అదే అవార్డు ఉంటుంది, ఆయన చేతిలో అదే అవార్డు ఉంటుంది. వాళ్ళు ఏదో పిలిచినందుకు ఇస్తారు కదా, సేమ్ వాళ్ళు కొన్నోళ్ళు ఒకటే, ఈవెంట్ ఆర్గనైజర్ ఒకటే కాబట్టి అన్ని ఒకలానే ఉంటాయి. అలా జాయిన్ చేస్తారనమాట. నిజంగా వాళ్ళిద్దరు ఒకటే స్టేజ్ పైన ఉన్నట్టు క్రియేట్ చేసి రేపు చూడు రెండు మూడు రోజులు అది వైరల్ అయిపోతుంది.
ఆల్రెడీ వచ్చేసింది. ఏంటంటే naga chaitanyaki సారీ చెప్పిన samantha, మళ్ళీ ఒకటవబోతున్న samantha, అంటే samantha naga chaitanya డివోర్స్ తర్వాత ఇప్పుడే మళ్ళీ కలిశారు అంటే ఇప్పుడు మళ్ళీ ప్రేక్ష వాళ్ళ అభిమానులు పండగ చేసుకోవచ్చు అని చెప్పేసి మళ్ళీ సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం. అంటే ప్రజలు ఎందుకు ఒకరి లైఫ్ మీద ఆల్రెడీ వాళ్ళు డివోర్స్ తీసుకున్నాక కూడా ఎందుకు ఇంత చూపెడుతున్నారు వాళ్ళ లైఫ్ పైన ఇంట్రెస్ట్?
సి వాళ్ళు ఎంత స్పోర్టివ్గా తీసుకున్నారు ఆ అంశాన్ని అంటే, మొన్న బిగ్ బాస్లో కేవ్ కేకా సాంగ్ కేవ్ కేకా సాంగ్ ఎట్లయితే అప్పట్లో మన పవన్ కళ్యాణ్ది పాట ఎట్లా అయితే వచ్చిందో హిట్ అయిన తర్వాత, samantha ఊ అంటావా మామ సాంగ్ కూడా హిట్ అయింది కాబట్టి అది కూడా వేశారు.
అవును. అవును.
అంటే ఎందుకు కేవ్ కేక అనవసరంగా తెచ్చాను అని అనుకోకు, ఒక ఐటమ్ సాంగ్ బాగా హిట్ అయితే బిగ్ బాస్ వాళ్ళు వాడుకుంటారు, అందులో డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు కూడా చేస్తారు. సో ఆ పిల్ల ఎవరు, అశ్విని అనుకుంటా, ఆమె ఇంట్రొడక్షన్కి ఊ అంటావా మామ సాంగే వేశారు. మరి samantha అంటే వాళ్ళు ఆ అన్నపూర్ణ స్టూడియోకి సంబంధం లేదు, పడొద్దు కదా, పడనప్పుడు మరి వాళ్ళు వాడకూడదు కదా ఆమె పాటలు, అట్లా ఏం లేదు. అండ్ నాగార్జున గారు కూడా ఎపిసోడ్ విజయ్ దేవరకొండ వచ్చినప్పుడు ఏంటి మీ హీరోయిన్ ఖుషీ ప్రమోషన్స్లో వచ్చాడు, ఏంటి మీ హీరోయిన్ samantha రాలేదా అని అడిగాడు.
అవును, samantha గురించి
నాగార్జున నోటి వెంటే ఏ మీ హీరోయిన్ samantha రాలేదా అంటే ఆయన ఏమన్నాడు, విడిపోతే విడిపోయారమ్మా, మనందరం ఒకటే కొలీగ్స్, రేపు రోజు ఇక్కడిక్కడే తిరగాలి, నువ్వు నా స్టూడియోకి వందసార్లు రావాలి, పొరపాటున నువ్వేదైనా స్టూడియో కట్టినా నేను అక్కడ రావాల్సి వస్తుంది, లేదు మన స్టూడియోలో పక్కన పెడితే ఏదో ఒక రోజు రామోజీ ఫిలిం సిటీలో నా షూటింగ్ ఇక్కడ ఉంటే నీ షూటింగ్ కూడా అక్కడ ఉంటుంది, అంతే.
ఒకటే.
గొడుగేసుకోండి నువ్వు గొడుగేసుకోండి, ఇలా ఎదురెదురు చూసుకోవాలి, సందర్భాలు బోల్డ్ అట్లా వస్తాయి. We should be, అంటే ఇంకా మనకు బోల్డ్ అంత జీవితం ఉంది.
Right right.
మీరు విడిపోయిన రెండేళ్ళకే నువ్వు చచ్చిపోవు, ఆయన చచ్చిపోడు, మనం ఇంకా చాలా రోజులు ట్రావెల్ చేయాలి, ఒక దగ్గరే ఉన్నాం. సో ఉందని అంత స్పోర్టివ్గా చెప్పారు.
ఇంకా లైఫ్ ఎంతో ఉంది.
వీళ్ళు కూడా అంతే స్పోర్టివ్గా తిరుగుతున్నారు. కేవలం ఈ అభిమానులు మాత్రమే ఇట్లాంటి పనులన్నీ చేస్తున్నారు. అంతకుమించి అందులో మనం తొంగి చూడాల్సిన అవసరం ఏం లేదు.
రైట్ అండి విజ్ఞాన్ గారు, మీ అంటే మీ ఒపీనియన్ షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you so much.
Amazon Prime వాళ్ళది ఒక వేదిక అయితే మనం చూసాము. ఆ సభ ఆ వేదిక మీద ఏంటంటే naga chaitanya samantha ఆఫ్టర్ వాళ్ళ డివోర్స్ తర్వాత ఒకే వేదిక మీద కనబడ్డారు. సో దీన్ని మనం అంటే ప్రేక్షకులు ఏమనుకుంటున్నారంటే కొంతమంది వీళ్ళు మళ్ళీ కలవబోతున్నారు అని చెప్పేసి కొన్ని రూమర్స్ కూడా వస్తున్నాయి, అది వింటున్నాం. అది ఎంత ఫన్నీగా ఉంది అంటే మనం చూసాం. కాకపోతే దీని వెనకాల వేరే కారణం ఉందని మనకు తెలుసు. సో అది ఏంటి అనేది మీరు చెప్తే.
See for example Samantha, Naga Chaitanya వాళ్ళ వృత్తులేంటి? samantha ఏం చేస్తుంది,
ఇద్దరు ఒకరు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న యాక్టర్స్, they are actors,
ఈయన naga chaitanya ఏం చేస్తాడు?
యాక్టింగ్.
ఇప్పుడు samantha సాఫ్ట్వేర్ ఉద్యోగి, naga chaitanya ఏదైనా సినిమా ఇండస్ట్రీ అయితే ఏదైనా ఈవెంట్లో ఇద్దరు తలుక్కున మెరిస్తే ఆడ ఆవిడ ఎందుకు వచ్చింది, ఈయన ఎందుకు వచ్చాడని మాట్లాడుకోవచ్చు. అప్పుడు కూడా ఆరాలు తీస్తే పెళ్ళికొడుకు ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాళ్ళ ఆఫీస్లో పనిచేసేది కాబట్టి పిలిపి వచ్చేందుకు ఆవిడ వచ్చింది, ఆ అమ్మాయి ఈ సినిమాలో పనిచేసేది కాబట్టి పిలిస్తే ఈయన వచ్చాడని కూడా మాట్లాడుకోండి, తప్పలేదు. ఇద్దరు సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు బోల్డ్ అన్ని వేడుకలు ఉంటాయి, బోల్డ్ అన్ని అవార్డ్ ఫంక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సిటాడెల్కి ఆస్కర్ వచ్చింది, దూతకి ఆస్కర్ వచ్చింది, ఒకే వేదిక పంచుకోవద్దా? వాడు వస్తున్నాడా నేను రాను అని పీడు ఉంటుందా?
పంచుకుంటారు.
వస్తుందా నేను రానని ఈయన ఉంటాడా? It happens. See, ఇద్దరు మనస్ఫూర్తిగా విడిపోయారు అంతే. విడిపోయారు కదా అని చెప్పి ఈవిడ వెళ్ళే ప్రదేశానికి ఆయన రావద్దు, ఆయన వచ్చే ప్రదేశానికి ఈవిడ వెళ్ళొద్దు అనేది ఏం లేదు. ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోలో సిటాడెల్కి సంబంధించి నేను ఒక సెట్ వేసి అక్కడ షూట్ చేయాలి, నువ్వు రావా షూటింగ్కి? అన్నపూర్ణ is the studio, అది ఎవరిదైతే నాకేంటి, it's it's a studio, work is work.
work is work అంతే కదా.
Annapurna studio కూడా samantha వెళ్ళింది, మొన్న కూడా వెళ్ళింది, అక్కడ కూడా షూట్ చేసింది, షూట్ చేశారు, అక్కడికి వెళ్ళింది, నష్టమేం లేదు, మా ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగా చేసుకుంటారు వాళ్ళ పనులు.
షా శాకుంతల మూవీ కూడా అక్కడే షూట్ చేశారు.
అక్కడ వాళ్ళు మాట్లాడుకోనంత మాత్రాన, విడిపోయినంత మాత్రాన కలిసినప్పుడల్లా హు అని మొహం తిప్పుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. They happen. లేదా ఎరా ఇక్కడికి వచ్చావా నిన్ను అని చెప్పేసి ఇప్పుడు వెళ్ళి నరికి గొంతు పట్టుకొని పిసికి.